ఎవరైనా ఆయన జగన్ బాబు అన్నాడు. మరి ఆయన ఓటు వేయాలంటే ఆయన గుర్తు ఏంటంటే ఏ ఏంటి అటు ఇటు కొంతమంది ఎత్తిన వాళ్ళు, ఇంకొంతమంది అయితే హస్తం గుర్తని, కొంతమంది సైకిల్ గుర్తని. వాళ్ళకి వెయ్యాలన్నదేమో జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలని, జగన్మోహన్ రెడ్డి గుర్తు ఏంటో తెలియదు. కొద్ది మంది ఉంటారు. ఇంతమంది మనం అందరం వీరులు సైనికులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అలాంటి ఒక్క ఓటు కూడా ఎక్కడ అలాంటి పొరపాటును కూడా పడనివ్వకూడదు. అందుకోసం చెప్తూ ఉండాలి, ఎప్పుడైనా మన గుర్తు ఫ్యాన్ రా అని చెప్పి మాట్లాడాలి. అందుకోసం మన గుర్తు మన గుర్తు మనం నోరెప్పకుండా చెప్పగలిసినటువంటి గుర్తు మంది. ఇలా చెప్తే సార్ అయిపోతుంది. ఈవేళ ఈవేళ పోటీ ఏంటి ఏంటంటే రెండు రాజకీయ పార్టీల మధ్యన ఉంది ఈవేళ. ఈ రెండు రాజకీయ, ఒకటి తెలుగుదేశం, ఒక పద్నాలుగు సంవత్సరాల పరిపాలన చూసాం. మనది వైఎస్ఆర్ పార్టీ ఐదు సంవత్సరాల పరిపాలన చూసాం. ప్రజలకి ఇందులో పెద్ద కన్ఫ్యూజన్ ఏముంది? పెద్ద కన్ఫ్యూజన్ కూడా లేదు. కొత్త పార్టీ రాలేదు. కొత్త పార్టీ ఎవరైనా వచ్చి నేను కొత్తగా వచ్చాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, వీళ్ళకంటే గొప్పగా చేస్తానని చెప్పడం లేదు. పద్నాలుగు సంవత్సరాలు చేసిన వ్యక్తే మళ్ళీ అడుగుతున్నాడు నాకు అవకాశం ఇవ్వండి. ఐదు సంవత్సరాలు చేసినటువంటి వ్యక్తి నా పరిపాలన చూసి ఓటేయండి అని అడుగుతున్నాడు. అదే చూడమని చెప్పండి ఎవరికైనా. నువ్వు పద్నాలుగు సంవత్సరాల్లో నువ్వు పోనీ మనం రాష్ట్రం అంతా వదిలేసే ఈ జిల్లాలో ఏం అభివృద్ధి చేసావు చెప్పు, నీకు ఎందుకు వేయాలి ఈ జిల్లా వాళ్ళు ఓటు? నా మన నియోజకవర్గం పక్కన పెట్టారు, ఈ జిల్లా వాళ్ళు ఎందుకు ఓటు వేయాలి? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నావు కదా, నువ్వంటూ చెప్పుకునేది ఒక్కటి జిల్లాలో ఉందా ఒక ఆస్తి నిర్మాణం? ఎక్కడ ఉందా? రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, ఇక్కడ హాస్పిటల్ ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, అక్కడ యూనివర్సిటీ ఇచ్చారు, వంశధార ప్రాజెక్ట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, టెక్కలి దగ్గర పోర్ట్ ఇచ్చారు, బుడగట్లపాలెంలో ఫిషింగ్ హార్బర్ ఇచ్చారు, ఉద్దానంలో మంచినీటి స్కీమ్ ఇచ్చారు, ఇక్కడేమో పలాసలో హాస్పిటల్ కట్టారు. ఇంకా మన ఊర్లో స్కూల్ కట్టారా, హాస్పిటల్ కట్టారా, సెక్రటేరియట్ బిల్డింగ్ కట్టారా, ఒక సామాజిక భవనం కట్టారా, అవన్నీ పక్కన పెట్టి ఒక జిల్లాని అభివృద్ధి చెందిన జిల్లాల సరసన నిలబెట్టడానికి పద్నాలుగు సంవత్సరాలు నువ్వు పనిచేసిన సందర్భంలో ఒకటి చేసి నువ్వు ఇప్పుడు చెప్పగలవా మళ్ళీ నీకు ఎందుకు వేయాలి జిల్లా ప్రజల ఓటు? అదే కదా మనం అడగాలి. మీ అందరూ ఎవరికి వెళ్ళినా అదే అడగండి, ఎందుకు వేయాలి నీకు ఓటు? chandrababu ఎందుకు వేయాలి? ఆయన తరఫున పోటీ చేసిన వాళ్ళకి మాత్రం ఎందుకు వేయాలి?
చెప్పుకోవడానికి లేదు అతనికి. ఎలా అయిందంటే నేను అభివృద్ధి చేశాను, వీళ్ళు అభివృద్ధి చేయలేదని చెప్పేస్తే నువ్వు అభివృద్ధి చేసినట్ట? నువ్వు చేస్తే చెప్పు, ఏం చేసావు చెప్పు. ఈవేళ జాతీయ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు. ఏ రాష్ట్రం తాలూకు పెర్ఫార్మెన్స్ ఏంటి, ఆ పరిపాలనలో ఆ రాష్ట్ర స్థితిగతులు ఎలా ఉన్నాయి, అభివృద్ధి ఎలా ఉందా అనేది అంచనా వేస్తారు. వేస్తే ఎలా ఉన్నాయంటే అందులో ఉన్నటువంటివి ఇంకో పేపర్ ఉంది. కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ కానీ, భారత ప్రభుత్వం చేత నిర్వహిస్తున్న సంస్థలు కానీ ఒక ప్రభుత్వం తాలూకా దీన్ని అభివృద్ధి సూచీల్ని ఇండికేటర్స్ అంటారు. ఆ ఇండికేటర్స్ ప్రకటిస్తుంటారు ప్రతి సంవత్సరం, ప్రతి రాష్ట్రానికి, ప్రతి కేంద్రపాలిత ప్రాంతానికి కూడా ఇస్తారు. ఒక ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మన దగ్గర ఉంటే అందులో జిఎస్డిపి అంటారు. ఈ రాష్ట్రంలో జరిగిన ఉత్పత్తి అంతటినీ కలిపి అంచనా వేసి ఇంత ఉత్పత్తి జరిగింది, రకరకాల రంగాల్లో వచ్చినంత కలిపి ఒక అంకి వేస్తారు. వేస్తే టీడీపీ టైంలో టైంలో దేశంలో ఈ రాష్ట్రం స్థితిగతులు తీస్తే స్థితి తీస్తే ఇరవై రెండో స్థానంలో ఉంది. అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే చిన్న చితక కలిపి అందులో ఇరవై రెండో స్థానంలో ఉంది. ఏది? ఈ డెవలప్మెంట్ ఛాంపియన్ chandrababu గారు నాయకత్వాన. అదే మంది వచ్చింది నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఏం తెలియని కుర్రాడు అని చెప్పారు ఇతను. ఇతని టైంలో ఈ ఇరవై రెండో స్థానం ఉంది, ఐదో స్థానానికి వచ్చింది. ఈ విషయాలు దాచిపడుతుంటాయి. వాళ్ళకు అనుకూలంగా ఉండే మీడియా దీన్ని ప్రజలకు తెలియనివ్వదు. ఇది మన రాష్ట్రం ప్రకటించింది కాదు, ఇది ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అయిపోయింది కాదు. ఇది దేశంలో ఉండేటువంటి ప్రతి సంవత్సరం ప్రకటించినటువంటి లెక్కల ఆధారంగా సైంటిఫిక్ గా చేసినటువంటి క్యాలిక్యులేషన్ ప్రకారం అనౌన్స్ చేస్తారు. అయిందా? తలసరి ఆదాయం అంటే ఒక వ్యక్తికి ఉండేటువంటి ఆదాయాన్ని లెక్కేస్తారు ప్రతి రాష్ట్రం కూడా. తలసరి ఆదాయం ఎంత ఉంది, ఎంత ఎక్కువ ఆదాయం కలిగి ఉంటే ఆ జీవన ప్రమాణాలు అంత పెరిగి ఉన్నట్లు లెక్క అనమాట. దాంట్లో లెక్క తీస్తే పదిహేడవ స్థానంలో ఉంది మనది. ఎవరు? ఛాంపియన్ chandrababu గారి నాయకత్వం. జగన్మోహన్ రెడ్డి స్థానంలో ఎక్కడికి వచ్చింది తెలుసా? తొమ్మిదో స్థానానికి వచ్చింది. ఎనిమిది మెట్లెక్కింది ఒక్క ఐదు సంవత్సరాల్లోనే.
ఇతను చెప్తుంటాడు, నేను అలాగే తీస్తాను ఇలాగే తీస్తామని అబద్ధాలు చెప్తుంటాడు. దేశం చెప్తుంది ఎవరి పరిపాలన ఏంటని. అందుకోసం ఎడ్యుకేటెడ్ అందరికీ, ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఎడ్యుకేటెడ్ అంటున్నాను, మీ అందరూ అనుకుంటున్నట్టుగా రాష్ట్రం పాడైపోలేదు. పాడు చేసిన రాష్ట్రాన్ని మెరుగు చేసే పని జగన్మోహన్ రెడ్డి చేసినాడని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటారు, ఒకసారి మీరు కంప్యూటర్ ఓపెన్ చేయండి, ఈ సైట్ ఓపెన్ చేయండి, దేశంలో ఈ రాష్ట్రాల స్థితిగతులను ఓపెన్ చేయండి, చూడండి. మీరు ఓర్నే మా పట్ల కోపం పెంచుకోవద్దు అంటున్నాను నేను. తెల్లవారితే ఈటీవీను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు చెప్పిన మాటలు వినేసి రాష్ట్రం పాడైపోయిందని అంటే వాళ్ళకి స్వార్థం ఉంది. దానికి అవసరమైనటువంటి అనుమతులు రకరకాల ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహకారం లేకదీస్తే మూడో ప్లేస్ లో ఉంది దేశంలో. తలసరి ఆదాయానికి వస్తే దేశంలోనే నెంబర్ వన్కి వచ్చేసింది తలసరి ఆదాయం జీడిపి. ఇట్లా మీరు ఈ ప్రభుత్వం రిమార్కబుల్ డెవలప్మెంట్ చేసిందని మీకు మనం చేస్తున్నాం. సీనియర్ మినిస్టర్ గా చెప్తున్నాను. ఆయనకి తెలిసి తెలియని మాటలతో ఆ జనానికి నచ్చ చెప్పాలని చూస్తుంది. ఇప్పుడే పంకు ప్రసాద్ చెప్పాడు, వాడికి తెలిసింది క్లియర్ గా. అభివృద్ధి అంటే రోడ్డేసేది కాదు, రోడ్డు వేయాలి. అభివృద్ధి అంతటికీ లక్ష్యం ఏంటి ఫైనల్ గా? కింద ఉండేటువంటి ఒక కుటుంబం కదా, యూనిట్. కుటుంబం యూనిట్ కి వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ అవసరాల పట్ల ప్రభుత్వం ఎలా ఉంది అని కదా చూడాలి ఫైనల్ గా. అదే కదా అభివృద్ధి అంటే. నువ్వు బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టి నలభై ఐదు అంతస్తులు, కానీ ఆ పక్కన ఉన్నటువంటి డ్రైన్ లో డ్రైన్ మీద పడుకొని అక్కడే నివాసం ఉండి దోమలు కుట్టి జబ్బులతో నలిగిపోతూ కడుపు నిండా తిండి లేక కంటి నిండా కునుకు లేక భవిష్యత్తు ఏంటో అంధకారంగా కనిపించినటువంటి కుటుంబాలు ఉంటే అది అభివృద్ధి? ఈ మేడ చూసి బతికిమంటావా? కాదు chandrababu, ఈ వేళకి మారండి. మీరు ఎందుకు మారాలని చెప్తున్నానంటే అది కాదు అభివృద్ధి. అభివృద్ధి అనేది ఒక కుటుంబం. ఆ కుటుంబంలో ఉండేటువంటి పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, ఆ చదువుకోవడానికి ఆ ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది? ఇప్పుడే ఒక టీచర్ సోదరు చెప్పింది. ఆ కుటుంబం కడుపు నింపడానికి ప్రభుత్వం ఏం పెట్టింది? నువ్వు ఎవరిని పాలిస్తావయ్యా? పాలించడం అంటే ఏంటి? పాలించడం అంటే ఏంటి ఉద్దేశంలో? ప్రజలను పాలించవా? ఏంటి పాలిస్తావు నువ్వు? పాలించే ప్రజలు ఆకలితో చస్తుంటే, పాలించే ప్రజలు వైద్యం లేకుండా చస్తుంటే, పాలించే ప్రజలు ఇల్లు లేకుండా చస్తుంటే నాకు గొప్ప పరిపాలన, నాకు గొప్ప పరిపాలన ఎవరికి నమ్మించాలని చూస్తావు నువ్వు?
మారాలి, మీరు మారాలంటున్నాను నేను. ఎవరి అధికారం అంటే ఏం పెద్ద కొంప మునిగిపోదు. కానీ ఈ ఆలోచనకు రాను ముందు ఫస్ట్. పాలించాల్సింది ప్రజల్ని. ప్రజల వాళ్ళకి అవసరాలు చూడడం ఎలా ఎలా వాళ్ళకి ఏం అవసరం కావాలని ఎప్పుడైనా అధ్యయనం చేస్తావా? నలభై ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చి పదిహేను లక్షల ఇల్లు కట్టించాం. ఇల్లు కట్టించడం ఇల్లు కాదు, ఊళ్ళకు ఊళ్ళు కట్టించాం. ఈ ప్రభుత్వం రాకపోతే, జగన్మోహన్ రెడ్డి అనే కుర్రాడు రాకపోతే ఈ ముప్పై లక్షల మంది రోడ్ల మీద కదా ఉండాలి. అయ్యో డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా నా పరిస్థితిలో ఏమీ మార్పు రాలేదు. మా తాత ఎలా ఉన్నాడో, మా ముత్తాత ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాం, మా తండ్రి ఎలా ఉన్నాడో ఈనాడు నేను అలాగే ఉన్నాను, నా కొడుకు పరిస్థితి కూడా ఇంతేనా? కనీసం నేను చనిపోయే లోపు నా కార్లు అక్కర్లేదు, బంగారం అక్కర్లేదు, భూములు అక్కర్లేదు, డబ్బు అక్కర్లేదు. పొద్దంతా రెక్కలు ముక్కలు చేసుకుని రక్తాన్ని చెమటగా చిందించి ఇంటికి వచ్చి చేదా తీరుదాం అంటే ఒక పంచలేదే అని బాధపడేవాడు అవసరం తీర్చకుండా గొప్ప పరిపాలన, గొప్ప పరిపాలన, గొప్ప పరిపాలన అని ఏం చెప్పుకుంటావు నువ్వు? పరిపాలన అంటే ఎవరు చేస్తావు పరిపాలన? ఇవన్నీ మీకు తెలియనివి కాదు, మీరు చెప్పాలంటున్న ఇతరులకి. మన మన ప్రభుత్వంలో గొప్ప విషయం ఏంటంటే పథకం ఇవ్వడం కాదు, పథకాలు అందుకోవడం. పథకాలు కొంతమంది చిన్నదో పెద్దవో చేశారు. పథకాలు అందుకోవడానికి గౌరవంగా అందుకునే పద్ధతి రావాలి. అందుకోసం చెప్తారు, dignity is more important than wealth. Dignity ఉండాలి. ఆ డిగ్నిటీ నువ్వు ప్రజలకు ఇవ్వాలి. ఈవేళ నువ్వు ఏ బీద కుటుంబాన్ని కలుపు, వాడు ఏ ఊర్లో ఎవరికి స్థలం పెట్టక్కర్లేదు, బానిసనని చెప్పక్కర్లేదు, తల వంచుకోక్కర్లేదు, భయపడక్కర్లేదు. ఎందుకు వచ్చింది ఆ ధైర్యం వాడికి? ఎవరిచ్చారా ధైర్యం? ఆ డిగ్నిటీని ఇచ్చింది వైఎస్ఆర్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీకు మనం చేస్తుంది. ఇది మీరు ఆలోచించాల్సింది. ఏ పథకం ఇచ్చాడా, ఎవడు రెట్టు మొక్క వేసాడో, బిస్కెట్ మొక్క, డిగ్నిఫైడ్ గా ఇచ్చే పద్ధతి రావాలి. ఆ డిగ్నిఫైడ్ పద్ధతిని తెచ్చినాం. అందుకే dignity is more important than wealth. నేను ఒక రాజ్యాంగం కింద అందరం సమానంగా బ్రతుకుతున్నాం అన్నటువంటి ఫీలింగ్ రావాలి. మా ప్రభుత్వం ఏ ఆపదన్నా ఉండదు అన్నటువంటి ధైర్యం ఇవ్వాలి. మా అందరికీ ఉన్న రాజ్యాంగం కిందే అందరం పనిచేస్తాం అన్నటువంటి పద్ధతి ఉండాలి. అది ప్రభుత్వం అంటే. అది లేదు నీకు, అది ఉంది మాకు. ఇది ఈ రెండు ప్రభుత్వాల మధ్యన తేడా అని ఇక్కడికి వచ్చినటువంటి లీడర్స్ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందరికీ నచ్చ చెప్పండి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలతోటే మన జీవనం, పరిస్థితులు, ప్రమాణాలు పెరగడము తరగడము జరుగుతాయి.
ఎలా పెరుగుతాయంటే చెప్పాను నేను ఇప్పుడు. మనం మనం మన పాలసీయే ప్రజల తాలూకా ఎజెండాను తీసుకుని వెళ్ళడం. నీ నీ ఎజెండా ఏంటి? ధనవంతుల ఎజెండా. నీకేం మళ్ళీ ఇప్పుడు ఇస్తారు, అది మళ్ళీ అక్కడ ఓపెన్ చేస్తావు దుకాణం. ఎక్కడ? రాజధాని అక్కడ అమరావతి అక్కడ దుకాణం ఒకటి చేస్తే మళ్ళీ ఎవరినో ఒకటి పట్టుకుంటే ఒక దొంగల్ని శ్రీలంక నుంచి ఎవడెవడో ఈశ్వరరావు అంటాం, ఇంకొకటి నుంచి రామారావు అంటాం, ఇక్కడ నుంచి అలా అక్కడి నుంచి ఆడంటాం, మాయ చేయడం ఇదే కదా పని. ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు ఈ ఈశ్వరుడు? ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు చూడండి, జైల్లో ఉన్నాడు అక్కడ. నువ్వు చెప్పినటువంటి రోజు చూపించిన ఈశ్వరనుడు సింగపూర్ జైల్లో ఉన్నాడు. ఆయన తీసుకుని చూపించే G to zoo G to zoo G to zoo government government అంత పొల్లు పొల్లు పొల్లు. పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇదేనా నీకు? తీరా ఇప్పుడు నీ చేసిన ఘనకార్యం ఏంటంటే, హాయిగా ఇప్పుడే ఒక తల్లి మాట్లాడింది, ఇక్కడ తింటున్నాం, బిడ్డలేడు, కోడలు చనిపోయింది, భర్త చనిపోయినాడు, నేను హాయిగా తింటున్నాను, ఆ వయసులో కూడా ఇక్కడ వచ్చి చెప్తుంది. అలాంటి వాళ్ళు పెన్షన్ అందుకుంటున్నారు. డెబ్బై లక్షల మంది ఉన్నారు మన దగ్గర. భర్త చనిపోయి, భర్త లేకుండా సింగిల్ గా ఉండి, ఒంటరి మహిళగా ఉండి, అనారోగ్యంతో ఉండి, వికలాంగులుగా ఉండి, ఇవన్నీ ఉంటే వాళ్ళకి అందిస్తున్నాం. తీసుకెళ్ళి మూడు వేల రూపాయలతో ప్రతిరోజు వంద రూపాయలు ఖర్చు పెట్టుకోవడానికి ఇస్తున్నాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక వాలంటీర్ అందిస్తాడు. నువ్వు పిటిషన్ పెట్టావు, ఎలక్షన్ కమిషన్ పిటిషన్ పెట్టావు, ఏమది? అది ఆపేయాలని. అది ఇప్పుడు అలా ఆఫీసర్ కూర్చొని చెప్పండి, బాబు తాలూకు నిర్వాహకం, బాబు తాలూకు నిర్వాహకం, బాబుకి చేసిన పని అని అందరూ చెప్పండి. నువ్వు ఇంకా మాయ చేసి అధికారం తీసుకుందామంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ రాష్ట్రంలో నీ మాయ సాగవని ఈ సందర్భంగా నేను మనం చేస్తాను. మన మీటింగ్ జరిగితే వాడు రావద్దని చెప్తారు. మరి నేను నీ పత్రికలు అయితే బొమ్మ కనిపించదు, మాకు సెల్ ఫోన్లో కనిపించిపోతుంది కదా, ప్రతి ఇంటికి సెల్ ఫోన్ వచ్చేస్తుంది. జనం పరుగులు పడుతున్నటువంటి తీరు చూశాం కదా. రాష్ట్రంలో ప్రజలు దిశ అయిపోయారు అప్పుడే. మా ఊపిరై మా ఆకలి తీర్చి, మా కన్నీరును తుడిచి, మా స్థితిని పెంచడానికి, మా పిల్లల బాగోగుల కోసం, మా జీవితాల్లో మెరుగు చేయడానికి కోసం, డిగ్నిఫైడ్ గా మేము జీవించడానికి కోసం మా ప్రమాణాలను పెంచుతున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు మేము వేయము అనేటువంటి డెసిషన్ ఎప్పుడే రాష్ట్రంలో అయిపోయిందని మీకు మనం చేస్తుంది. పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాడు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తుంది. మన జిల్లాలో పార్లమెంటుకు తిలక్ ఫోన్ చేస్తూ పోటీ చేస్తున్నాడు. నేను ఈ నియోజకవర్గంలో ఐదోసారి పోటీ చేస్తున్నా. మీ అందరూ నన్ను భుజానెత్తుకొని మోసి గెలిపించారు, గొప్పగా కష్టపడ్డారు. ఇందులో నా ఐదు లక్షలు పనిచేసిన పద్మావతి లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది సీనియర్స్ ఉన్నారు.
నాకు తెలిసి ఇప్పుడు నేను పోటీ చేసినప్పుడు ఉన్నటువంటి అనుకూలమైన వాతావరణం నాకు గత నాలుగు ఎలక్షన్ లేదు. ఈసారి నా నాలుగు దఫాలు గతంసారి నేను పోటీ చేసిన దానికంటే పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చే పరిస్థితి ఈనాడు ఈ నియోజకవర్గంలో ఉందని మీకు కానుకేస్తాను. ఇప్పుడు ఇంక తెలుగుదేశం క్యాండిడేట్ ఎవరో తెలియదు.